Hi అండి, welcome to my channel. సులువుగా, ఈజీగా, టేస్టీగా సజ్జ బూరెలు ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు మన వీడియోలో చూద్దామండి. కొబ్బరి నువ్వులు వేసుకొని చక్కగా పొంగే బూరెల్ని మనం ఈరోజు ఎంతో టేస్టీగా తయారు చేసుకునే విధానాన్ని ఈరోజు మన వీడియోలో చూద్దామండి. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తినే ఒక బూరెలండి ఇవి. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం, వచ్చేయండి. ఈ సజ్జ బూరెలకి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు బెల్లం, రెండు కప్పుల పిండి, రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి, పచ్చి కొబ్బరి తీసుకున్నామండి, కొబ్బరి తురుము, ఒక స్పూనుడు నువ్వులు, ఇలాచీ పౌడరు. ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం, వచ్చేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. ఇందులోనికి కొద్దిగా నువ్వులు వేసేసుకోవాలి. ఇందులోనికి కొబ్బరి కూడా వేసేసుకొని వేయించుకోవాలి. ఈ పచ్చి కొబ్బరి వల్ల బూరెలు అనేవి చాలా టేస్ట్ వస్తాయండి. నూనెలో వేయించుకొని ఈ నెయ్యిలో వేయించేసుకొని వేసుకుంటే పిండిలో బూరెలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. కొద్దిగా వేయించుకుంటే సరిపోయిద్ది. ఈ విధంగా సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టేసుకొని కొద్దిగా వాటర్ పెట్టేసుకొని ఈ బెల్లాన్ని వేసేసుకోవాలండి. ఇందులో ఇప్పుడు కరిగించుకోవాలి బెల్లం మొత్తం. పాకం మేము రానక్కర్లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. ఒక బేషన్ తీసుకొని అందులోనికి పిండి అంతా వేసేసుకోవాలి. ఇందులోనికి ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకోవాలి. వేయించి పెట్టుకున్న కొబ్బరి నువ్వులు కూడా వేసేసుకోవాలి. వడపోసుకోవాలి. చిన్న చిన్న రాళ్ళు ఇసుక లేకుండా వడపోసుకోవాలండి.
కలిపేసుకోవాలి. పిండి మొత్తం కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. ఎక్కువ పోసేసుకోకూడదండి, కొంచెం కొంచెంగా కలుపుకుంటూ పోసుకోవాలి. ఈ విధంగా మెత్తగా కలుపుకుంటే సరిపోయిద్దండి. ఇంకా జోరుగా కలుపుకోకూడదు, ఇంకా గట్టిగా కూడా ఉండకూడదు. ఇట్లా కరెక్ట్గా సరిపోయిద్ది. డీప్ ఫ్రై చేసుకోవటానికి ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కించుకోవాలండి. నూనె వేడెక్కిందండి. ఇలా రెడీ చేసుకొని వేసేసుకోవాలి. చిన్న చిన్న బాల్స్గా తీసుకొని వేసుకోవాలండి. హాఫ్ ఇంచు మందంతో వేసుకోవాలి. అప్పుడే ఆ బూరెలు అనేవి మంచిగా ఉబ్బుతాయి. వెంట వెంటనే వేసుకోకూడదండి, ఒకదానికొకటి అతుక్కుపోతాయి. ఈ విధంగా ఈ రంగు వచ్చే వరకు ఉంచుకొని తీసేసేయాలండి. ఇవి తొందరగా రంగు మారుతాయండి, వెంటనే తీసేసుకోవాలి. ఈ విధంగానే మొత్తం అన్ని బూరెలు కూడా నూనెలో వేయించేసుకోవాలి. రెడీ అయిపోయాయండి. సులువుగా, ఈజీగా, టేస్టీగా సజ్జ బూరెలండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం అంజు రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. బాయ్ అండి.